జయమా కామాఖ్య. వాస్తవంగా దీక్ష చేయడం వల్ల మనకు లాభాలు ఏంటి అంటే, మొట్టమొదట ఆరోగ్య సూత్రం. ఈ కాలంలో మనకు వర్షాకాలము, చలికాలం, సంధికాలం అంటారు. ఈ కాలంలో దుష్ట శక్తులు విజృంభిస్తాయి. పూర్వకాలంలో ఇప్పుడు వైరల్ అంటున్నాం, ఇప్పుడు వైరల్ అని చెప్పుకుంటున్నాం. వైరల్ ఫీవర్స్ అంటే అనారోగ్యాలు విజృంభించేటటువంటి కాలం. ఈ కాలంలో కాస్త భక్తి చేస్తే ఈ 9 రోజులు, ఈ 9 రోజులలో భక్తి చేయడం వల్ల మీరు తినే ఆహారం ఏంటి అంటే, ముఖ్యంగా హింగువ తిండ్లు తింటారు. ఉల్లిగడ్డ వేసుకోరు, అల్లం వెల్లిగడ్డ వేసుకోరు, అల్లం వేసుకుంటారు, హింగువ వేస్తారు. ఎసాఫిటిడా హోమియోలో ఈ మెడిసిన్ ఏం పనిచేస్తుంది అంటే జీర్ణ ప్రక్రియకు మంచి మందు. అయితే మండపాల వద్ద మనకు హింగువ ద్వారా వండినటువంటి పదార్థాలను ఎక్కువ తినడం వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. అందుకే చూడండి, ఎక్కువ మందికి వామిటింగ్స్ అవుతాయి, మోషన్స్ అవుతాయి, ఎందుకంటే అజీర్తి, జీర్ణం కాక. కాబట్టి 9 రోజులు దీక్ష చేయడం వల్ల శారీరకంగా ఆరోగ్యంగా ఉంటాం మనం. మరి అక్కడ ఏం తింటామయ్యా? చక్కెర పొంగలి, దానిలో పెసరపప్పు వేస్తారు, బెల్లం వేస్తారు, పచ్చకర్పూరం వేస్తారు, ఇంకా ఇలాచీ వేస్తారు. అవన్నీ ఏంటి? ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఇంకేం చేస్తారు? పులగం పెడతారు. పులగంలో ఏముంటుంది అంటే మిరియాలు ఉంటాయి. ఇవన్నీ మనం వేసుకొని రోజు ఇంట్లో చేసుకొని తినలేంగా. కాబట్టి మన ప్రసాదంలో కూడా ఆరోగ్య సూత్రం ఉంది. మళ్ళీ ఏం చేస్తారు అంటే జాజికాయ, జాపత్రి, సుగంధ ద్రవ్యాలన్నీ కలిపి తీర్థం పెడతారు, తులసి వేస్తారు. అవి తినడం వల్ల కూడా బ్లడ్ ప్యూరిఫికేషన్. చాలా మంది ఇప్పుడు చూడండి వైరల్ బ్లడ్ ఇన్ఫెక్షన్ తో బాధపడుతున్నారు. అంటే రోజు తీర్థం తీసుకున్న వానికి బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉండదు. అంటే ఎక్కడైతే భక్తి ఉంటుందో అక్కడ ఆరోగ్య సూత్రము, భగవత్ అనుగ్రహము, మనస్సు ప్రశాంతంగా, ఈ మూడు ప్రక్రియలు ఉంటాయి. కాబట్టి ఇచ్ఛాశక్తి, నువ్వు ఇచ్ఛతో ప్రేమతో భక్తి చేయు. క్రియాశక్తి, అప్పుడు అమ్మ నీలో క్రియ చేస్తుంది.
జ్ఞానశక్తి. అప్పుడు నువ్వు ఎట్లా బ్రతకాలి అనే జ్ఞానం కలుగుతుంది. కాబట్టి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఏం నేర్పిస్తాయా అంటే, నువ్వు ఇచ్చగలిగి భక్తి చేస్తే నీ జీవితంలో ఒక గొప్ప ప్రక్రియ జరుగుతుంది. అదేంటిదంటే సకల శుభాలు, ఆరోగ్యము, ఐశ్వర్యము, ధనము, సంపద, మనశ్శాంతి ఇవన్నీ కలుగుతాయి. కనుక ఒక భక్తే కాదు, భక్తితో పాటు నీకు ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఇంట్లో అందరం ఆరోగ్యంగా ఉన్నాం అనుకోండి, హాస్పిటల్ పోయే అవసరం లేదు. హాస్పిటల్ పోతే ఏం కలుగుతుంది? మన డబ్బంతా, నెలసరి ఆదాయం అంతా హాస్పిటల్ పే చేయాల్సి వస్తుంది. కాబట్టి లక్ష్మీ స్థిరంగా ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది అంటే, నువ్వు 9 రోజులు అమ్మ దీక్ష చేస్తే నువ్వు హాస్పిటల్ పోయే పరిస్థితి నీకు రాదు. అప్పుడు నీ ఇంట్లో డబ్బు ఉంటుంది కదా. కాబట్టి దీక్ష అంటే అన్ని రకాల ఫలప్రదాయం, వాస్తవంగా కూడా సకల ఫలాలను ఇచ్చేటటువంటి గొప్ప ప్రక్రియ. అందుకే కల్పవృక్షము అంటారు నవాహ దీక్షని. అంటే ఆ కల్పవృక్షం కిందకి పోయి నువ్వు ఏది కోరుకుంటే అది ఇస్తుందట. కామధేను అంటారు ఈ దీక్షని. కాబట్టి ఆ కామధేను దగ్గర పోయి ఏది అడిగితే అది ఇస్తుందట. కాబట్టి అమ్మవారి దగ్గరికి వెళ్ళడం నేర్చుకోండి, అప్పుడు నీకు తెలుస్తుంది ఈ రుచి. అందుకే ఏం చేస్తారంటే ఎంతో రుచిరా అని పాట పాడతారు కదా, ఎవరు పాడిన పాట? కాబట్టి రామదాసు ఆ రుచిని తెలుసుకున్నాడు. కాబట్టి మనం ఆ రుచిని తెలుసుకొని అందరం చక్కగా భక్తి చేస్తే ఇంట్లో ఆరోగ్యము, ఐశ్వర్యము, సంపద, సుఖము, చక్కటి మనస్సు, కుటుంబ ఐక్యత, గొడవలు ఉండవు. ముఖ్యంగా దీక్ష చేస్తే భార్యాభర్తల మధ్య ప్రేమ ఏర్పడుతుంది. కాబట్టి అందరూ కూడా చక్కగా దీక్ష చేయండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. శ్రీమాత్రే నమః.